విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయానికి అరుదైన గౌరవం దక్కింది. ఉత్తమ పాస్పోర్ట్ కార్యాలయంగా అవార్డును సొంతం చేసుకుంది. ఈ అవార్డును విదేశాంగ సహాయ మంత్రి కీర్తి వర్ధన్ సింగ్ చేతుల మీదుగా విజయవాడ RPO శివ హర్ష అందుకున్నారు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు పాస్పోర్ట్లు అందించారు, ఎలాంటి సేవలకు గాను అవార్డు దక్కిందనే అంశాలను ETV ముఖాముఖిలో RPO వివరించారు.
విజయవాడ పాస్పోర్ట్ కార్యాలయానికి ఉత్తమ పాస్పోర్ట్ కార్యాలయంగా అవార్డు దక్కింది. దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి పోటీల్లో ప్రథమ స్థానం దక్కింది. దీనికి సంబంధించి అసలు విజయవాడ పాస్పోర్ట్ కార్యాలయం నుంచి ఎటువంటి సేవలు అందుతున్నాయి తెలిపేందుకు మనతోటి ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి శివ హర్ష ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, దేశవ్యాప్తంగానే విజయవాడ పాస్పోర్ట్ కార్యాలయానికి ఉత్తమ సేవలు అందించినందుకు అవార్డు దక్కింది. మీరు దానికి ఎలా ఫీల్ అవుతున్నారు? ఎటువంటి సేవలు అందుతున్నారు?
సో చాలా రోజుల తర్వాత రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ విజయవాడకి మనకి అవార్డు దక్కింది. సో ఇది చాలా గర్వంగా ఉంది. నాకనే కాదు, దీంట్లో మా ఎంటైర్ టీమ్ ఏమంటారు దాన్ని contribution, department of post, Andhra police, అది కాక మా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏదైతే 13 పోస్ట్ ఆఫీస్ సేవా కేంద్రాలు మరియు 2 పాస్పోర్ట్ సేవా కేంద్రాలు మనం సర్వీసెస్ చేస్తున్నామో ఆ అన్నిటికి కలిపి అన్ని క్రైటీరియాస్లో మనం సిటిజన్ సర్వీస్ డెలివరీ మెకానిజంలో టైం పరంగాను, మనం ఇచ్చే అవుట్పుట్ పరంగాను, ప్రింటింగ్ ఫెసిలిటీస్ పరంగాను, అది కాక గ్రీవెన్స్ మెకానిజం పరంగాను ఫ్యాక్టర్స్ని తీసుకుని మనకి ఆఫీస్కి మనం ఉన్న కేటగిరీలో మనకి అవార్డు దక్కింది.
పాస్పోర్టు ఎన్ని రోజుల్లో దరఖాస్తుదారునికి చేరుతూ ఉంది? దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
Procedure has become totally digital. So మన honourable external affairs minister doctor S Jaishankar గారు చెప్పినట్టు టెక్నాలజీ అనేది ఈ కాలంలో చాలా important. So passport from starting to last entire technology driven digital mechanism, digital India పరంగా మనం ఒక అప్లికెంట్ ఆన్లైన్లో ఫామ్ నింపి దగ్గర నుంచి అల్టిమేట్గా మన ప్రింట్ అయ్యి పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం సేవల ద్వారా మనం అయితే డెలివర్ చేస్తున్నాము ఎంటైర్ డిజిటల్. సో ఒక అప్లికెంట్ నింపుకుని ఒక అపాయింట్మెంట్ తత్కాల్ అవుతే ఇప్పుడు మనకి విజయవాడలో ఇమీడియట్ నెక్స్ట్ డేలో అవైలబుల్ ఉంది, ఎవరికైతే అర్జెంటుగా అవసరం ఉంది. అది కాక మనకు ఆర్డినరీ అపాయింట్మెంట్స్ 10 రోజుల్లో అవైలబుల్గా ఉంది తిరుపతిలోను విజయవాడలో. అది కాక పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కూడా మనకి డిఫరెంట్ డేట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో అప్లికెంట్ అక్కడ నింపిన దగ్గర నుంచి ఒకవేళ అన్ని విధంగా సరైనగా ఉంటే ఇమీడియట్గా ఆ ఫైల్ మనకు పాస్పోర్ట్ పోలీస్ వెరిఫికేషన్ అవ్వగానే పోలీస్ వెరిఫికేషన్ అయిన ఇమీడియట్గా మనకి డిజిటల్గా ప్రింటింగ్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. సో if you remove అంటే ఈ మధ్యలో ఉన్న సిస్టమ్స్ అన్నీ ఒకవేళ అన్నీ క్లియర్గా వస్తే ఆల్మోస్ట్ మనము మినిమం టు మినిమం 2-3 రోజులు మనం పాస్పోర్ట్ ఇవ్వచ్చు.
గత ఏడాదిలో ఎన్ని పాస్పోర్ట్లు జారీ చేశారు? ఎట్లా ఉంది?
సో 3,70,000 పాస్పోర్ట్లు మనం లాస్ట్ ఇయర్ మనం చేసాం. ఇది ఆల్మోస్ట్ 20% ఎక్కువ. దానికన్నా ముందు సంవత్సరంలో 3 లక్షల దాకా చేసాం.
దేశవ్యాప్తంగా మనం చేసిన MEA Ministry of External Affairs సంబంధించిన ఆల్ 37 పాస్పోర్ట్ ఆఫీసెస్లో 15% గ్రోత్ ఉంటే మన విజయవాడలో ఆల్మోస్ట్ 20% గ్రోత్ మనకు లాస్ట్ ఇయర్లో కనబడింది. ఒకటి ఏంటంటే ఇంతకుముందు ఉన్నట్టు వెయిటింగ్ సైకిల్ 2 నెలల రోజులు అలా లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి విజయవాడలో 10 రోజుల్లో మనకు అపాయింట్మెంట్ ఉంది. తత్కాల్ అయితే immediate next day appointment available ఉంది. గత సంవత్సరంలో మనకి అవార్డు రావడానికి కారణం కూడా మెయిన్ పాయింట్ ఏంటంటే మనం సాటర్డేస్ నాడు ఈ హెవీ రెస్ట్ని క్లియర్ చేయడానికి ఆల్మోస్ట్ సాటర్డేస్ను పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో అపాయింట్మెంట్స్ పెంచి మనం ఉన్న దాంట్లో కూడా ఎక్స్ట్రా స్టాఫ్ని పెట్టి మనం ఆ రష్ని అన్నింటినీ క్లియర్ చేసాం. ఇప్పుడు ఓవరాల్ మీరు కంపేర్ చేసుకుంటే గత 5 నెలలుగా మనకి స్టేబుల్గా నడుస్తుంది ఇప్పుడు సిస్టమ్.
ప్రస్తుతం ఎన్ని స్లాట్లు మీరు ఇవ్వగలుగుతున్నారు? దాన్ని ఎంతవరకు పెంచడానికి ప్రయత్నిస్తున్నారు? ఎంతవరకు పెంచే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి మనం మొత్తం నా జ్యూరిస్డిక్షన్లో ఉన్న 15 జిల్లాలు అంటే 13 పోస్ట్ ఆఫీస్ కేంద్రాలను 2 పిఎస్కేలో మనం 1800 స్లాట్స్ దాకా ఇస్తున్నాము. సో మెయిన్ దీంట్లో ఎక్కడైతే పిఎస్కే విజయవాడ మన మేజర్ డిమాండ్ హబ్ అయితే ఉందో దాన్ని ఆల్మోస్ట్ మనం డబుల్ చేస్తున్నాం. సో అక్కడ మనం ఇప్పుడు వర్క్స్ అవుతున్నాయి. రాబోయే ఒక నెల 2 రోజుల్లో ఇప్పుడు మనం అక్కడ ఒక 680 అపాయింట్మెంట్స్ ఇస్తున్నాం. అది కాస్త మనకు 1200 దాకా ఇచ్చే కెపాసిటీ దాకా మనం దాన్ని పెంచబోతున్నాం. సో దానివల్ల మీకు ఇప్పుడు 10 రోజులు ఉన్న cycle once that is getting the works are done then maybe will be able to మనం 5 రోజులు 6 రోజుల్లో నార్మల్ అప్లికెంట్కి మనం సేవలు అందించగలుగుతాం.
ఇది ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి చెబుతుంది. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, Vijayawada.